నమస్తే, Seema News కు స్వాగతం. వార్తల్లోని వివరాల్లోకి వెళ్తే, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కెమెరామెన్ సురేంద్ర ఆకస్మిక మృతి. సురేంద్ర మృతదేహాన్ని సందర్శించి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన Seema News జిల్లా reporter MD Anand Babu, staffer Nagaraju, cameraman Chennaiah. వీడియో జర్నలిస్ట్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని వివిధ ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు డిమాండ్ చేశారు. ఆకస్మిక మృతి చెందిన 35 సంవత్సరాల యువకుడు ABN Andhrajyothi video camera journalist Surendra మృతికి సీమా సిటీ న్యూస్ జిల్లా reporter MD Anand Babu, staffer Nagaraju, cameraman Chennaiah సంతాపం తెలియజేశారు. మంగళవారం దిన్నదేవరపాడు గ్రామంలోని ఆయన స్వగృహంలో ఉన్న సురేంద్ర మృతదేహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చాలా చిన్న వయసులో హృద్రోగానికి గురై మరణించడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. సీమా సిటీ న్యూస్ ప్రారంభ దినాల్లో సీమా సిటీ న్యూస్ కెమెరామెన్గా సురేంద్ర పనిచేశారన్నారు. జర్నలిస్ట్ జీవితం అంటేనే అనేక రకాల మానసిక ఒత్తిడితో కూడుకున్నదని, కుటుంబ భారంతో పాటు సమాజ భారాన్ని సైతం సామాజిక బాధ్యతగా స్వీకరించి మీదేసుకుని పనిచేసే ఏకైక వ్యక్తి జర్నలిస్టు అన్నారు. కుటుంబానికి ప్రధాన ఆసరాగా నిలబడాల్సినటువంటి వయసులో అర్ధాంతరంగా తనువు చాలించడం ఆ కుటుంబానికే కాదు పాత్రికేయులందరికీ తీరని లోటు అని అన్నారు. జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని ప్రభుత్వం ద్వారా సురేంద్ర కుటుంబానికి ప్రత్యేక సహాయం అందించి ఆదుకోవాలని కోరారు.
నువ్వు ఉంటే చిన్నగాడు ఉన్నాడని ఊరికే రాకుండానే కోటాడా పక్కనే చిన్న మీరు నేను.